ప్రముఖ నటి సమంత తాజాగా ముంబైలో పాపరాజీల వల్ల అసహనానికి గురైంది. జిమ్ నుండి వస్తుండగా ఆమెను ఫోటోలు, వీడియోలు తీయడానికి పాపరాజీలు చుట్టుముట్టారు. దీంతో ఆమె 'చాలు, స్టాప్ it' అని అరిచింది. బాలీవుడ్లో స్టార్ యాక్టర్స్ కనిపిస్తే ఫోటోలు, వీడియోలు తీయడం కోసం ముంబైలో కొంతమంది రెడీగా ఉంటారు. వారిని పాపరాజీలు ఎప్పుడూ రెడీగా ఉంటారు. స్టార్స్ బయట అడుగుపెడితే వారిని చిత్రీకరించేందుకు పాపరాజీలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. సెలబ్రిటీలు జిమ్, రెస్టారెంట్, షూటింగ్స్, ప్రమోషన్స్కి వెళ్లిన ప్రతిసారి వీరికి కెమెరా ఫ్లాష్లు ఎదురవుతూనే ఉంటాయి. అయితే తాజాగా నటి సమంత పాపరాజీల వల్ల కొంత అసహనానికి లోనైంది. ప్రస్తుతం సమంత ఎక్కువగా ముంబైలో ఉండటం తెలిసిందే. ఈరోజు ఉదయం ముంబైలోని జిమ్కి వెళ్లిన ఆమె తిరిగి వస్తుండగా, ఆమెను ఫోటోలు, వీడియోలు తీయడానికి పాపరాజీలు చుట్టుముట్టారు. సమంత జిమ్ బయట తన కార్ కోసం చూస్తూ నిలబడిన సమయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఆమెను చుట్టుముట్టి రకరకాల ప్రశ్నలు వేశారు. ఈ పరిస్థితిలో అసహనం వ్యక్తం చేసిన సమంత మొదట 'చాలు' అంటూ వారిని ఆపే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ వారు ఆగకపోవడంతో ఆమె 'స్టాప్ it' అంటూ గట్టిగా స్పందించింది. అనంతరం అక్కడి నుండి ఆమె కార్లో వెళ్లిపోయింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా, సమంత రీసెంట్గా నిర్మాత అవతారం ఎత్తింది. శుభం అనే సినిమాను నిర్మించింది సామ్. ఈ సినిమాలో ఆమె గెస్ట్ రోల్లో కూడా కనిపించింది. అంతేకాకుండా బాలీవుడ్లో ఓ వెబ్ సిరీస్లో నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్లో సమంత పాల్గొంటోంది. అదే సమయంలో తన సొంత నిర్మాణ సంస్థలో మరో సినిమా పనుల్లోనూ సమంత బిజీగా గడుపుతోంది. బాలీవుడ్లో బాగా బిజీ అయిపోయింది సమంత. తెలుగులో ఆమె పెద్దగా సినిమాలు చేయడం లేదు. ఎక్కువగా బాలీవుడ్ సిరీస్లు, బాలీవుడ్ సినిమాలపైనే దృష్టి సారించింది. అంతేకాదు నిర్మాతగా ఎక్కువ సినిమాలు చేయడానికి సమంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు సమాచారం. సమంత చాలా కాలంగా మయోసైటిస్ అనే అనారోగ్య సమస్యతో బాధపడుతోంది. ఈ వ్యాధికి చికిత్స కూడా తీసుకుంది స్టార్ హీరోయిన్. అంతేకాదు ఈ సమస్య నుంచి బయటపడేందుకు సినిమాలకు దాదాపు ఏడాదికి పైగా విరామం కూడా తీసుకుంది హీరోయిన్. బ్రేక్ తరువాత రీసెంట్గా రీ ఎంట్రీ ఇచ్చిన సమంత ఎక్కువగా ముంబైలో ఉంటూ బాలీవుడ్పై దృష్టి పెట్టింది. బాలీవుడ్లో వరుణ్ ధావన్ హీరోగా నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్లో నటించింది సమంత.
ఈ వెబ్ సిరీస్ నవంబర్ 6, 2024న రిలీజ్ అయింది. ఇక ప్రస్తుతం సమంత మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తోంది. అంతేకాదు, ఈ సినిమాను ఆమె స్వయంగా నిర్మిస్తోంది. చివరగా, సమంత ప్రతిస్పందన సెలబ్రిటీలకు గోప్యత అవసరమని, అతిగా వేధించడం సరైనది కాదని తెలియజేస్తుంది. ఈ ఘటన సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.